Hi friends, welcome to Divya Sree Jewels అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ముందుగా నాన్ పట్టీలో సీజెడ్లో క్వాలిటీ బాగుంటుందండి. ఇది చాలా బాగుంటుంది. షైనింగ్ కూడా చాలా చూడండి చాలా బాగుంది. ఇది నాను పట్టి మోడల్ అండి. ఇందులో ఫేక్ అనే ఉండదు. క్వాలిటీ బాగుంటుంది. చాలా మంది బుక్ చేసుకున్నారు. ఇందులో ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉందండి. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ మనకి డాలర్ ఎలా ఇచ్చారో ఇయర్ రింగ్స్ కూడా అంతే అండి. పుష్ బ్యాక్లో ఉంటుంది. ప్లీజ్ పుష్ బ్యాక్లో ఉంటుంది. అండ్ అనదర్ కలర్ పింక్, మనకి నెక్స్ట్ పింక్ కలర్ అండి. ఇందులో నాన్ పట్టి మోడల్ సేమ్ ఇలాగే ఉంటుంది. గ్రీన్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. వెనకాల ఫినిషింగ్ కూడా చూడండి చాలా నీట్గా ఇచ్చారు. ఇందులో డాలర్స్ కూడా సేమ్ డాలర్ ఎలా వచ్చిందో మనకి ఇయర్ రింగ్ కూడా అలాగే వచ్చాయండి. దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? మన క్లియరెన్స్ సేల్లో జస్ట్ 399 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లోనే ఇచ్చేస్తున్నామండి. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్. ఇంత షైనింగ్గా ఉన్న ప్రోడక్ట్స్ మనకు అంత తక్కువ కాస్ట్లో ఎవరు ఇయ్యరు. మనమైతే ఇస్తున్నాము. మనకు చూడండి షైనింగ్ కూడా ఎంత బాగుందో. 399 రూపీస్ చాలా. ఇవి కూడా జస్ట్ 2 పీసెస్ మాత్రమే, ఓన్లీ సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని మాకు కామెంట్ చేస్తే మేము ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తాం. నెక్స్ట్ మన ప్రోడక్ట్ వచ్చేసి ఇది సీజెడ్లో ట్రయాంగిల్ అండ్ డైమండ్ షేప్లో ఉన్న ప్రోడక్ట్ అండి. ఇందులో కూడా చాలా బాగుంటుంది. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ప్రోడక్ట్ ఇది. మామూలుగా మనకు కాక్రాసు, మన హాఫ్ శారీస్ కానీ ఫ్రాక్స్ కానీ చాలా బాగుంటుందండి. ఇది ప్రజెంట్ కూడా ట్రెండింగ్లో ఉన్న ప్రోడక్టే. ఇది కూడా చాలా బాగుంటుంది. షైనింగ్ కూడా చూడండి చాలా బాగుంది. నీట్ కూడా ఫినిషింగ్ ఇచ్చారు. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇందులో 4 వేరియేషన్స్లో మోడల్స్, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఇది కూడా ఒక గ్రీన్ కలర్. గ్రీన్ కలర్లో ఇందులో only single green and white స్టోన్స్తో వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇందులో వచ్చి ఇది ఒక మోడల్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. మనకి ఎక్కడైనా లాంగ్ ఫ్రాక్స్ కానీ ఏదైనా హాఫ్ శారీస్ కానీ చాలా బాగుంటుందండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఫర్ రీజనబుల్ ప్రైజెస్కి మేము ఇస్తున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 499 రూపీస్ మాత్రమే. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నామండి. చాలా రీజనబుల్ ప్రైస్. ఈ ప్రైస్కి ఎవరు ఇవ్వరండి, మేమైతే ఇస్తున్నాం. జస్ట్ క్లియరెన్స్ సేల్ కాబట్టి చాలా మిస్ చేసుకోవద్దండి. దీంట్లో ఓన్లీ సింగిల్ పీస్, ఇదొక సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఇందులో ఇంకో కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ ఉంది అండి. గ్రీన్ కలర్ ఉంది. ఈ 2 కలర్స్ మాత్రమే ప్రెసెంట్ అవైలబుల్గా ఉన్నాయి. త్వరగా బుక్ చేసేసుకోండి. Thank you. Product చూద్దాము. ఇది డైమండ్ షేప్లో, ట్రయాంగిల్ షేప్లో ఉన్న మధ్యలో మిడిల్లో చాలా బాగా ఇచ్చారు. చుట్టూ అన్కట్ స్టోన్స్తో హైలైట్ చేశారండి. ఇందులో ఇయర్ రింగ్స్ కూడా చాలా పెద్దవి కూడా ఇచ్చారండి. చిన్నవి కూడా కాదు. డాలర్ ఏ విధంగా ఉంటుందో మనకి ఇయర్ రింగ్స్ కూడా స్టడ్స్లో అలాగే ఇచ్చారండి. దీని ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్కే ఇచ్చేస్తున్నామండి. జస్ట్ 499 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాము. ఎవరికైనా ప్రోడక్ట్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మాకు మెసేజ్ చేయండి. నెక్స్ట్ ప్రోడక్ట్ ఇది వెస్ట్రన్ టాప్స్కి వెస్ట్రన్ మోడల్లో ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుంటుంది. చాలా యూనిక్గా ఇచ్చారు. దీని ఇయర్ రింగ్స్ కూడా త్రీ లైన్స్లో 3 రౌండ్స్ మోడల్లో ఇచ్చారండి. చాలా బాగుంటుంది. చుట్టూ స్టోన్స్ అండ్ డిజైన్లో ఇచ్చారండి. ఇది కూడా చాలా బాగుంటుంది.
ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్గా ఇచ్చేస్తున్నామండి. జస్ట్ 399 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాము. ప్లీజ్ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ ప్రోడక్ట్లో ఇది చూద్దాము. ఇది నెక్ చోకర్ అండి. ఇందులో చేంజబుల్ స్టోన్స్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. ప్రజెంట్ అయితే మనకు స్టోన్స్ కూడా ఉన్నాయి. ఇందులో ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. దీనికి స్టోన్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇలా స్క్రూ బ్యాక్ ఇస్తారు. ఈ స్క్రూ బ్యాక్ ద్వారా మనం స్టోన్స్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఇందులో 2 పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో స్టోన్స్ వచ్చేసి పింక్, వైట్, వైలెట్ 5 కలర్స్ కాంబినేషన్లో వస్తాయండి. జస్ట్ ఓన్లీ 699 రూపీస్. ఇంత తక్కువ ప్రైస్కి మార్కెట్లో ఎక్కడ ఇవ్వరండి. ఇది చేంజబుల్ చౌకర్ అండి. ఒకసారి చూసి ప్రైస్ చూసి కామెంట్ చేసేయండి. నెక్ చౌకర్ అండి. ఇది చాలా బాగుంటుంది. 3 లైన్స్లో వస్తుంది. ఇందులో దీనికి స్పెషాలిటీ ఏమంటే స్టోన్స్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు అండి. ఇందులో ఇయర్ రింగ్స్ ఇక్కడ ఉన్నాయి. స్టోన్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. దీంట్లో 5 కలర్స్ టోటల్ వస్తాయండి. Sea green, peach colour, maroon and white colour. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాం అండి. 699 రూపీస్ ఓన్లీ. మార్కెట్లో ఎక్కడ ఈ ప్రైస్ అయితే ఇవ్వరండి. నెక్స్ట్ ప్రోడక్ట్ వైలెట్ అండి. ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి ఇది. ఇది చాలా బాగుంటుంది. ప్రెసెంట్ మనం లేడీస్ చాలా ఎక్కువ ఇష్టపడే కలర్ కూడా అండి ఇది. మనకు ఫర్ రీజనబుల్ ప్రైజెస్కి ఇచ్చేస్తున్నాం. ఇయర్ రింగ్స్ కూడా ఎలా వచ్చాయి చూడండి. చాలా షైనింగ్ కూడా ఉంది. ఇందులో చాలా డిఫరెంట్ కూడా వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా చాలా సింపుల్గా డ్రాప్ షేప్లో సింపుల్గా వచ్చింది. మనకు మన మన హారం డాలర్ ఏ షేప్లో ఉంటే ఇయర్ రింగ్స్ కూడా అలాగే ఇచ్చారండి. మనకు ప్రజెంట్ అయితే మనకు మా గాగ్రాస్ కానీ, చున్నీస్, లంగా ఓనీస్ కానీ, సింపుల్ డ్రెస్సెస్లో కూడా చాలా మ్యాచ్ అవుతుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ప్రజెంట్ ఉన్న ట్రెండింగ్ కలర్లో ఇది చాలా ఉన్న కలర్, ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్కి ఇచ్చేస్తున్నామండి. ఇది మార్కెట్లో కూడా ఎంత తక్కువ ప్రైస్కి ఎవరు ఇవ్వరు. ఇది ఓన్లీ 699 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నామండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయండి మా ప్రోడక్ట్స్. ప్లీజ్ ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి. ఇందులో ఫేక్ అనేది ఉండదు. జెన్యూన్ ప్రోడక్ట్స్ మేము డెలివరీ చేస్తామండి. ఒకవేళ మీకు ప్రోడక్ట్ కావాలనుకుంటే, ఒకవేళ నమ్మలేము, ఇది ఫేక్ ప్రోడక్ట్, ప్రజెంట్ మార్కెట్లో చాలా జ్యువెలరీస్ సేల్ చేస్తున్నారు కదా అని మీకు నమ్మకం లేకపోతే మా ప్రోడక్ట్ని ఒకసారి బుక్ చేసుకొని దాని క్వాలిటీ చెక్ చేసుకొని తర్వాత కావాల్సింటే తీసుకోండి. ఇంతకన్నా ఎవరు ఏవి చెప్పలేరు. ఓకే అండి. ఈరోజు మన కలెక్షన్లో ఇదే అండి. టుమారో నెక్స్ట్ కలెక్షన్తో మీ ముందుకు వస్తాను. ఓకే అండి. Thank you. Thank you so much. ఏదైనా ప్రోడక్ట్ నచ్చితే ఈ నెంబర్కి వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. PhonePe number, GPay number and WhatsApp number కూడా సేమ్ ఈ నెంబర్కే వాట్సాప్ చేసేయండి. Thank you అండి. Thank you so much. మా కలెక్షన్ ఇంకా నచ్చితే కామెంట్ చేయండి. ఇంకా జెన్యున్గా మాకు మూవ్ కావడానికి. ప్రోడక్ట్ నచ్చితే వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. WhatsApp number and PhonePe, GPay number కూడా సేమ్ ఇదే నెంబరే వస్తుందండి. ఇదే నెంబరే ఉంటుంది. ఓకే అండి. Thank you అండి. మా కలెక్షన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి. Thank you so much.